చెప్పండి మేడం, ఫ్రీ బస్ ఒకటి, సూపర్ 6 పథకాల తర్వాత మీరు గమనించిన ప్రజల్లో స్పందన ఏంటి, మీ స్పందన ఏంటి కొంచెం చెప్పండి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో సూపర్ 6 పథకము బహుబలంగా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రతి మహిళ ఈరోజు ఉచిత బస్సును ఎంతో ఉపయోగకరంగా ఉంది ఆ పథకము. ఎందుకంటే విద్యార్థులకైతేనేంటి, ఉద్యోగస్తులకైతేనేంటి, ఏదైనా హాస్పిటల్ పని మీద తిరగాల్సి వచ్చినప్పుడు అయితే ఏంటి, ఎంతో ధైర్యంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఒక బృహత్తరమైన పథకము. అంతేకాకుండా దీపం పథకం ద్వారా 3 సిలిండర్లు ఉచితంగా పొందుతున్నారు. మహిళలకి ఇది ఎంతో ఉపయోగకరమైన పథకము. అంతేకాకుండా ప్రతి బిడ్డకు, కుటుంబంలో ఉన్న ప్రతి చదువుకునే బిడ్డకు తల్లికి వందనం ద్వారా అందరూ లబ్ధి పొందుతున్నారు. పిల్లలందరూ కూడా సంతోషంగా చదువుకుంటున్నారు. అంతేకాకుండా ఈరోజు అన్నదాత సుఖీభవ, కష్టపడి పనిచేసే ప్రతి రైతుకు వాళ్ళకి చేయూతగా అన్నదాత సుఖీభవ ఎంతో ఉపయోగపడే కార్యక్రమము. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు సిఐ సమిట్ ద్వారా ఎన్నో రకాల కంపెనీలను మన రాష్ట్ర అభివృద్ధికి, యువతకు ఉపాధి కోసము ఈరోజు సమ్మిట్ నిర్వహిస్తున్నారు. ఎన్నో వేల కోట్లతో ఉపాధి యువతకు కల్పిస్తున్నారు. ఎన్నో data centre, Google data centre, అలాగే రకరకాల కంపెనీలు మన యువత కోసము మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి తీసుకువచ్చారు. మన యువ నాయకుడు నారా లోకేష్ గారు IT కంపెనీలు ఎన్నో తీసుకొచ్చి యువతకు చేయూతనిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఎక్కడ చూసినా మంచి రోడ్లు, మంచిగా ఆరోగ్య సమస్యలన్నీ తీరుతా ఉన్నాయి. గిరిజనులకి ముఖ్యంగా అన్ని పథకాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. పంచాయతీరాజ్ మినిస్టర్ మరియు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ట్రైబల్ ఏరియాస్లో ప్రత్యేక శ్రద్ధ వహించారు. రోడ్లు అన్ని మారుమూల ప్రాంతాలకి కనెక్టివిటీ ఇచ్చే విధంగా రోడ్లు అందిస్తున్నారు. అంతేకాకుండా మంచినీటి సదుపాయము, అలా రకరకాల కార్యక్రమాలు ఈరోజు గిరిజనులకు అందే విధంగా చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వము, మంచి మంచి కార్యక్రమాలతో రాష్ట్రాభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అరకు కాఫీని ప్రత్యేకంగా ప్రమోట్ చేస్తున్నారు మేడం. అదే సమయంలో గత ప్రభుత్వంలో జరిగిన గంజాయి తగ్గించారు. మీరు గమనించింది ఏంటి ఈ రెండింటిలో మీ ప్రభుత్వం?
ఈగిల్ అనే టీం ద్వారా గంజాయిని పూర్తిగా నిర్మూలన చేసే కార్యక్రమం మన హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు తీసుకున్నారు. ఈరోజు గిరిజన ప్రాంతాల్లో గంజాయిని సమూలంగా నాశనం చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు అరకు కాఫీని ప్రపంచ స్థాయిలో ఒక గొప్ప గుర్తింపుని తీసుకొని వచ్చారు. ఈరోజు ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్లో చూస్తే మన అరకు కాఫీ ఉంది. అదేవిధంగా గిరిజనులకు చేయూతనిస్తూ ఎంతో ఉత్సాహకరంగా కాఫీ పంటలను పండించి ప్రపంచ స్థాయిలో గొప్ప పేరు తీసుకొచ్చే విధంగా గిరిజన రైతులకు ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈరోజు గంజాయి ప్లేస్లో యువత, రైతులు కాఫీని పండిస్తూ ప్రపంచ స్థాయిలో గొప్ప గుర్తింపు తీసుకొచ్చే విధంగా చేయూతనిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వము, గిరిజన రైతులకు ఎంతో సహకారంగా ఎన్నో పథకాలు అందిస్తున్నారు.
మేడం, ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది. ఈ పరిస్థితిలో గూగుల్ తీసుకొచ్చారు అక్కడికి. ఇప్పుడు అందరూ పిల్లలందరూ చదువుకుంటున్నారు ప్రత్యేకంగా. గూగుల్ వల్ల మేము అక్కడ ఉన్న ప్రయోజనాలు ఏంటి? మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఈ గూగుల్ డేటా సెంటర్ దీనివల్ల ఎంతో మంది చదువుకున్న యువత దూర దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళు స్థానికంగా ఉంటూ వాళ్ళ కుటుంబాలకి దగ్గరగా ఉంటూ డేటా సెంటర్లో పనిచేసే అవకాశం యువతకు మన IT minister మన నారా లోకేష్ గారు కల్పించారు. యువతకి ఇది ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమము. ఏఐ ద్వారా అయితేనేంటి, లేటెస్ట్ టెక్నాలజీస్తో ఈరోజు గూగుల్ డేటా సెంటర్ మన విశాఖపట్నంకు రావడము చాలా సంతోషకరము. మన ఆంధ్ర యువతకు ఎంతో ఉపయోగకరం.
మీరు అక్కడ మీ ప్రాంతంలో మీ ఈ గవర్నమెంట్ వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు గమనించిన మార్పులు ఏంటి?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ ప్రతి నియోజకవర్గంలో మహిళలైతే ఏంటి, విద్యార్థులైతే ఏంటి, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడిన యువత, ఒక పక్క అత్యాచారాలు, ఒక పక్క దోపిడీలు, ఇవన్నీ లా అండ్ ఆర్డర్ను పూర్తిగా కంట్రోల్కి తీసుకొచ్చారు. మనం చూడొచ్చు, మొన్న ఒక అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకెళ్ళినప్పుడు అతనుని ఏ విధంగా అతనంతట అతను ఆత్మహత్య చేసుకునే విధంగా కఠిన చర్యలు ఉండడంతో ఎంతో కొంత శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాయి. ఈరోజు యువత, మహిళలు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వము, మంచి కార్యక్రమాలు చేసే ప్రభుత్వం.
తర్వాత విపక్ష నేత గూగుల్ నేనే తెచ్చానని చెప్పి అంటున్నారు ప్రస్తుతానికి. దాని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఆయన ఉన్నంతకాలము ఎక్కడ ఎలాంటి ఉపాధి లేదు, ఎలాంటి కంపెనీలు వచ్చిన దాఖలాలు లేవు. తను ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఆనాడు హైదరాబాద్ని సైబరాబాద్గా ఒక IT ముఖ్యమంత్రిగా పేరు పొంది ఆ రోజు హైదరాబాద్ని సైబరాబాద్ సిటీగా ఎలాగ రూపాంతరం చేశారో మనందరం ఈరోజు కళ్ళారా చూస్తున్నాము. అది మనందరికీ ప్రత్యక్ష సాక్ష్యము. అదేవిధంగా ఈరోజు డేటా సెంటర్ వాళ్ళు పడ్డ ప్రయాసతో మా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, IT minister గారు వీళ్ళందరూ పడ్డ ప్రయాసతో ఈరోజు విశాఖపట్నానికి డేటా సెంటర్ని తీసుకొని రావడం జరిగింది. దాన్ని ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన ఆనాడు అన్యాయాలు, దోపిడీలు వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఎక్కడ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనో దురుద్దేశంతో ఈ విధంగా తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. ఆ రోజు ఆయనే తీసుకొని వచ్చుంటే ఆయనే పబ్లిసిటీ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాంటి కార్యక్రమాలు జరగలేదు. ఎక్కడ చూసినా హత్యలు, దోపిడీలు, గంజాయి, డోర్ డెలివరీలు, వీడియోలు, అసభ్య అసత్య ప్రచారాలు, అసభ్యంగా మహిళల పట్ల వ్యవహరించిన తీరు, చిన్నపిల్లల్ని పెట్రోల్ వేసేసి కాల్చేసిన తీరు, ఇవన్నీ మనం చూసాము. కానీ ఈరోజు ఎంతో ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వచ్చింది. ఎక్కడ చూసినా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, మన హోమ్ మినిస్టర్ గారు, లోకేష్ గారు పూర్తిగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ తీసుకొని నడిపిస్తూ ప్రజలకి సంతోషంగా ఉండడానికి ఎంతో సహాయం చేస్తున్నారు.
మహిళల మీద టీడీపీ లేదా ఇతర రాజకీయ నాయకుల ఇంట్లో మహిళల మీద అసభ్య పోస్టులు పెట్టి అనుచితంగా ప్రవర్తించిన మాలేపాటి భాస్కర్ రెడ్డి, అతన్ని అరెస్ట్ చేసినప్పుడు అమాయకులను అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు అందరూ అతనికి మద్దతుగా నిలబడుతున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
చట్టం ఎప్పుడు అన్యాయంగా ఎవరిని అరెస్ట్ చేయదు. చట్టం తన తన పని చేసుకుపోతుంది. దానికి ఆధారాలు లేకుండా ఎవరిని అరెస్ట్ చేసే పరిస్థితులు కాదు. ఈరోజు గత ప్రభుత్వంలో లాగా జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆధారాలు లేకుండా అరెస్టులు చేసి జైల్లో బంధించే పరిస్థితి ఈరోజు లేదు. అందరికీ తెలుసు ఎక్కడ తప్పు జరిగిందో దానికి సంబంధించిన లా అండ్ ఆర్డర్ అన్నీ ఉండబట్టే ఈరోజు అరెస్టులు జరుగుతున్నాయి. ఇది ప్రజలకు ఒక మంచి శుభసూచకంగా కనబడుతుంది. ఎందుకంటే తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు అనే విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది.